సంవత్సరాల మీదుగా యానం టు కోటిపల్లి రహదారి మధ్య మధ్యలో గోదావరి ప్రవాహం వచ్చినప్పుడు గోదావరి పక్కన ప్రజలందరూ కూడా గుప్పిట్లో ప్రాణాలు పట్టుకుని బతికే పరిస్థితి ఇక్కడ వచ్చింది. కావున ఇరవై సంవత్సరాల నుంచి వచ్చిన ప్రతి ప్రభుత్వము కూడా ఇది శాశ్వత పరిష్కారం చేయకుండా ఇసుక మూటలు అనేటువంటిది వేసి ఆ కాలక్షేపణం చేసి ఆ కాలయాపనతోనే ఈ పూడిక అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మంత్రివర్యులు, ప్రియతమైన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఈ బడ్జెట్ చూసి ప్రాణాలందరినీ కూడా మీకున్నాము, మేము ధైర్యం అనేటువంటి సంకల్పంతో ఈ పని పూర్తి చేయాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ గండి పడినప్పుడు ఈ గ్రామానికే కాదు, మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ విపత్తు వల్ల చాలా నష్టపోయే పరిస్థితి వచ్చింది, వస్తుంది. అందుచేత మీరందరూ కూడా ప్రజలు, నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా మరి ఈ చేసే పనిని నాణ్యంగా చేయండి, ఎవరికి ఇబ్బంది కాకుండా అనేటువంటిది ప్రజలు చాలా భయంతో బతుకుతున్న పరిస్థితి. ఈ భయాన్ని ఈ ప్రభుత్వంలో మరి పోగొట్టే పరిస్థితి రావాలి. అలాగే మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కార్యక్రమాలకి ఎప్పుడు కూడా ముందుండి గత పుష్కరాల్లో కూడా ఈ ఏటుకొట్టేయడం అనేది ఆ ప్రభుత్వంలోనే జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, మొన్న పోయిన ప్రభుత్వంలో ఇక్కడ వేణుగోపాలకృష్ణ గారు అనేటువంటి మంత్రివర్యులు వచ్చి ఇక్కడ చాలా భయంగా ఉందనేటువంటి అడగటం జరిగింది. అందులో నేనున్నాను. అబ్బా, పుష్కరాలు రేవు రాజమండ్రిలో అలా చేతికి వాటర్ తగులుతుంది, అక్కడ ప్రజలు చాలా బాగా బతుకుతున్నారు, ఎంత భయపడిపోతున్నారు ఏంటనేటువంటి కార్యక్రమం ఇక్కడ తీసుకొచ్చి జనాల్ని ప్రమాదంలో ఉన్నప్పుడు నవ్వటం నవ్వించడం జరిగింది. అంటే ఈ పని పూర్తి చేయడానికి ఆయనకి సహకారం చేయలేదు, సాయం చేయలేదు, కానీ ఇది పెద్ద భయపడిపోకండి, పెద్ద ఇప్పత్తు కాదనేటువంటిది ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వంలో మన వేణుగారు చెప్పడం జరిగింది. ఇప్పుడున్న సుభాష్ గారు ఎక్కడన్నా ఆపదొస్తే నేనున్నాను అనేటువంటిది మనందరి ప్రజల్లో కూడా కలగజేశారు. ఆ భయం లేకుండా ఈ పని త్వరగా ఈ గోదావరి అనేది పెరగకుండా ఈ పని పూర్తి చేయాలని, ప్రజలు ఇది పూర్తి చేసిన తర్వాత ఎంతో ఆనందపడతారని, భయాన్ని పారదోలుతారని మా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం.
జిల్లా కే గంగవరం మండలం కోటిపల్లి కోటిపల్లి కుమ్మరి సవరం అండి ఇది. దీనికి ఇరవై సంవత్సరాలుగా ఇది నత్తనడక పనులు ఏ మంత్రి గారు వచ్చినా ఏ ఎమ్మెల్యే వచ్చినా ఇసుక బత్తాలు వేసి వరకు చేస్తున్నారు. శాశ్వత పరిష్కారం చేయలేదని ఇక్కడ ఈ పేట యొక్క ప్రజలు అడుగుతున్నారండి. ఇది ఇది కానీ గండిపడిన వేళ పేటలన్నీ మొత్తం ఊరంతా ద్రాక్షారం వరకు ఇది మునిగిపోద్దండి మొత్తానికి. ఇంచుమించు వ్యవసాయ భూములు మొత్తం ఇల్లులన్నీ ఏదైతే డ్యామేజ్ చెందుతుందండి దీనివలన. ఇప్పుడు దీని దృష్టికి మన ద్రాక్షారాం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మంత్రి గారి దృష్టికి ఇక్కడ ఉన్న ప్రజలు, కోటిపల్లి ప్రజలు చంద్రబాబు నాయుడు దృష్టిలో మా మంత్రి గారు సుభాష్ గారు పెట్టారండి. ఆయన దృష్టికి వెళ్ళి ఆయన దీని మీద స్పందించి వెంటనే దీన్ని నేను అదే సీఎం అవగాహన దీన్ని చేస్తానని హామీ ఇచ్చి వెళ్ళారండి ఆయన ఇక్కడ ద్రాక్షారం నుంచి. దాంతో సుభాష్ గారు కూడా గత రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ వాసంశెట్టి సుభాష్ సేవా సమితి అని ఉందండి కోటిపల్లిలో. దానికి కుర్రవాళ్ళందరూ కూడా ఏ ఆపద వచ్చినా ఇక్కడ ఆదుకోవడానికి రెడీగా ఉన్నారండి. ఇక్కడ ఒక పది మంది యువత దీనికి సుభాష్ గారికి ఈ యొక్క ప్రజలు కూడా వినతిపత్రం ఇచ్చారు దీని గురించి. నెక్స్ట్ ఈ ఇది ఈ నెల రోజులు అయ్యింది కాబట్టి గవర్నమెంట్ వచ్చి నెక్స్ట్ ఈ ఐదు నెలల తర్వాత ఇది గోదావరి వెళ్ళగానే దీన్ని శాశ్వత పరిష్కారం చేసి మంత్రి గారు దీని యొక్క ఆయన ఇచ్చిన మాట ఏదైతే ఉందో సీఎం దృష్టిలో తీసుకుని నిలబెట్టుకుంటారని హామీ ఇస్తున్నారండి. ఆ దాంతోపాటు ప్రజలు కూడా ఆయన మంచి పనులు చేస్తున్నారు, చాలా వరకు కృతజ్ఞతలు ఉన్నారండి. దీని మీద ఏంటంటే సుభాష్ గారు కూడా యువతకి ఏదొచ్చినా సమస్య నిలబడండి అని చెప్పి పది మందికి కూడా యువతకి అప్పచెప్పారండి. ఇక్కడ కోటిపల్లి గ్రామంలో ఏ గోదావరి వచ్చినా ఏమొచ్చినా సరే ప్రతి దానికి స్పందించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పారండి యువతకి. ఆయన దృష్టిలో ప్రతిదీ వెళ్తుందండి. ఇక్కడ నుంచి ఆయన సేవా సమితి కింద ఉన్నారండి. ఏ ఆపద వచ్చినా ఆదుకునే వ్యక్తి కింద ఉన్నారండి అక్కడ మంత్రి గారు. దాన్ని బట్టి ఏంటంటే ఆయనకి వీళ్ళు చెప్పారు కాబట్టి ఇక్కడ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఐదు నెలల తర్వాత ఆయన అదే చేస్తారు శాశ్వత పరిష్కారం. దీనికి అందరూ కృతజ్ఞతతో ఉన్నారని మంత్రి గారు.